ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించింది. వర్షాల కారణంగా పంట పొలాల్లో, కళ్ళాల్లో వడ్లు, ధాన్యపు రాశులు తడిసి ముద్దయ్యాయి. రైతులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ వర్షం తగ్గకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సత్తుపల్లి నియోజకవర్గంలో భారీ స్థాయిలో వర్షపాతం నమోదైంది. సింగరేణి వ్యాప్తంగా కే జేవీఆర్ ఓసీ, కిష్టారం ఓసీలలో బొగ్గు ఉత్పత్తి, ఓబీ పనులు నిలిచిపోయాయి. జనజీవనం స్తంభించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని శాసనసభకు ఎన్నికైన డాక్టర్ మట్టా రాగమయి సూచించారు. అదేవిధంగా అధికారులు సహాయ చర్యల్లో ఉండాలని, నియోజకవర్గ కేంద్రంలోనే అందుబాటులో ఉండాలని ఆమె సూచించారు.
కూరకి
ఏం పేట?
ఎండాకాలం కూరకి అన్న.
బచ్చాకిస్తున్నారు.
ఆగరా,
బర్రోడు.